ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సూర్యకిరణ్ సలాది. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ వర్షాకాలంలో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్, వాటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సాధారణంగా వర్షాకాలంలో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి వాటర్ వల్ల, మస్కిటోస్ వల్ల, తీసుకునే ఫుడ్ వల్ల మనం ఏ విధంగా ప్రికాషన్ చేయొచ్చు అంటే కనుక మనం తీసుకునే వాటర్ని చాలా మంచిగా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. సాధారణంగా మనం తీసుకునే వాటర్ ప్యూరిఫైడ్ అయిన వాటర్, లేదా మన దగ్గర ప్యూరిఫైడ్ కానీ ఆర్ఓ ద్వారా తీసుకునే వాటర్ అయితే ఓకే. లేదు మేము అలా తీసుకోలేమండి అంటే కనుక కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోవడం చాలా ఉత్తమం. ఆ కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోమన్నామని చాలామంది ఏం చేస్తారంటే హాట్ వేడి వేడి వాటర్ తీసుకుంటారు, అది మంచిది కాదు. దాంతోపాటు ఎయిర్ బోర్న్ అంటే సాధారణంగా గాలి ద్వారా వైరస్ స్ప్రెడ్ అవడం అనమాట. సాధారణంగా ఇన్ఫ్లుయెంజా వైరస్ చూసుకుంటే ఇది ఒకరి నుంచి ఒకరికి గాలి ద్వారా వచ్చి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం కోవిడ్లో ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నాం, మాస్క్ వేసుకోవటం, అదేవిధంగా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయటం, హ్యాండ్ వాష్ చేసుకోవటం, ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఎయిర్ బోర్న్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి తగ్గించుకోవచ్చు. అదే ఫుడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే సాధారణంగా మనం తీసుకునే ఫుడ్ నిల్వ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం కానీ, out side food, street foods తీసుకోవడం వల్ల కానీ మనకి టైఫాయిడ్, అదేవిధంగా కలరా లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్ ఖచ్చితంగా మంచిగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఎటువంటి నిల్వ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. దాని మస్కిటో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ సాధారణంగా మనకు వచ్చే వర్షాకాలంలో వచ్చే malaria, dengue, chikungunya problems సాధారణంగా వాటర్ బయట స్టోర్ అయిపోవటం వల్ల అక్కడి నుంచి ఈ మస్కిటోస్ వల్ల మస్కిటోస్ చేరి అక్కడి నుంచి ఈ యొక్క వ్యాధుల్ని స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క బయట అవుట్ సైడ్ మనకి కనుక వాటర్ స్టోరేజ్ లేకుండా ఉండేలా చూసుకోవటం, అదేవిధంగా మ్యాట్స్ వాడడం లాంటివి చేయడం చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా మనం ఈ వర్షాకాలంలో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్ ప్రికాషన్ తీసుకుంటూ హోమియోపతి సపోర్ట్ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. హోమియోపతిలో కూడా మనకి అన్ని రకాల వర్షాకాలంలో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. జెల్సీమియం 200 అవ్వచ్చు, డల్కమారా 200, రూస్టాక్స్, సెప్టోరియం 200 లాంటి మెడిసిన్స్ వాడటం వల్ల మనకి ఈ యొక్క హెల్త్ వర్షాకాలంలో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గించుకోవచ్చు. Thank you very much.